శ్రీమాత్రే నమః. శ్రీ ఆదిశక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ప్రేక్షకులందరికీ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలుగు క్యాలెండర్ ప్రకారంగా చాంద్రమానం ప్రకారం ఈ సంవత్సరాన్ని శ్రీ క్రోధీనామ సంవత్సరము అంటారు. ఆంగ్లమానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు ఈ యొక్క క్రోధినామ సంవత్సరం ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో
నవగ్రహ గోచార రీత్యా ద్వాదశ రాశుల వారికి వార్షిక ఫలితాల గురించి ఈ వీడియోలో తెలియజేస్తున్నాము.
మొదట మేషరాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ సంవత్సరము అన్ని రంగముల వారికి, చేయు వృత్తుల వారికి బాగా కలిసి వచ్చును. ఊహించని మార్పులు సంభవించును. ఖర్చులు అదేవిధంగా ఏర్పడును. ఆదాయం బాగుంటుంది. ఉత్సాహం, ధైర్యం, ప్రోత్సాహము, వాహన లాభము, బంధుమిత్రుల లాభము, సంతాన సౌఖ్యము, శత్రువులపై జయము, కుటుంబ వ్యక్తులతో సఖ్యత, జీవన లాభము, స్త్రీ సౌఖ్యము కలుగును. రెండవ రాశి వృషభ రాశి. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ సంవత్సరం అన్ని రంగముల వారికి అధిక వ్యయము, ఆదాయం తక్కువ, వ్యాపారముల యందు అంత అనుకూలత ఉండదు, దేహ కష్టము తప్పదు, వృత్తి వ్యాపారాల యందు మార్పులు సంభవించును, ప్రభుత్వం ద్వారా ఇబ్బందులు ఏర్పడును, కుటుంబ వ్యక్తులతో విరోధములు సంభవించును, సంఘంలో వ్యతిరేకత, వాహనములు కొంటారు, గృహంలో శుభకార్యక్రమాలు జరిపిస్తారు. మూడవ రాశి మిథున రాశి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ సంవత్సరం అంతా మీకు మహోన్నత కాలంగా ఉంటుంది. మీ మాటకు తిరుగులేదు. ఆరోగ్య లాభం కలుగును. ధనలాభము, కుటుంబం వృద్ధి, మిత్రలాభము, వాహన సౌఖ్యము, సంతాన లాభం, శత్రువులపై ఆధిక్యత, భార్యకు అనారోగ్యం సంభవించును, శుభమూలక ధనవ్యయం జరుగును, పేరు ప్రఖ్యాతులు పెరుగును, స్థిరాస్తి వృద్ధి చెందును, వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా ఉండును. నాలుగవ రాశి కర్కాటక రాశి. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరంలో ఆరోగ్యం లాభం కలుగును. ధనలాభం, ధైర్యంగా ముందుకు పోవుదురు. నూతన వస్తువులు, వాహనములు, భూషణములు కొంటారు. సంతాన సౌఖ్యం కలుగును. వ్యాపారం అభివృద్ధి చెందును. దేహ కష్టం తప్పదు. స్థాన, గృహ, ఉద్యోగముల యందు మార్పులు సంభవించును. గౌరవ లాభం కలుగును. కోర్టు వ్యవహారాల యందు జయం కలుగును.
ఐదవ రాశి సింహరాశి. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ సంవత్సరము అన్ని రంగముల వారికి, చేయి వృత్తుల వారికి వ్యాపారాల యందు బాగా రాణించును. ఆరోగ్యం కొంచెం ఇబ్బంది కలిగించి వైద్యుని సంప్రదించవలసి వస్తుంది. గృహ స్థానముల యందు మార్పులు సంభవించును. మిత్రులతో ఆధిక్యత కలుగును. సంతాన సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము, సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగును. భార్యకు అనారోగ్యం సంభవించును. గృహ నిర్మాణంలో మార్పులు సంభవించును. నూతన గృహ నిర్మాణాలు చేపట్టెదరు. కీర్తి పెరుగును. శత్రువులపై జయం కలుగును. ఆరవ రాశి కన్యారాశి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ సంవత్సరం మానసికంగా ఆర్థికంగా అసంతృప్తి కలుగును. పైశాచిక బాధ ఏర్పడును. దీర్ఘకాలిక రోగములు సంభవించును. మనోచాపల్యము, ఆర్థిక ఇబ్బందులు తప్పవు. గురుబలం చేత కొంతమేర పర్వాలేదు. ఆర్థికంగా పుంజుకుందురు. జీవితంలో ముఖ్య సంఘటనలు జరిగి తీరును. ఆరోగ్య భంగములు మరియు వైద్యుని సంప్రదించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడును. ఏడవది తులారాశి. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ సంవత్సరం ఆర్థికంగా సాంఘికంగా బలపడుదురు. చేయి వృత్తి వ్యాపారాల యందు లాభించును. స్థిరాస్తి వృద్ధి చెందును. బంధుమిత్రుల వల్ల లాభం సంభవించును. భూమి లేదా గృహములను కొంటారు. స్త్రీ సౌఖ్యం సంభవించును. గతంలో ఉన్న సమస్యల నుండి బయటపడి ఇబ్బందులు తొలగును. శత్రువులపై జయం కలుగును. ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ సంవత్సరము బంధుమిత్రులతో విరోధం ఏర్పడును. చేయి వృత్తి వ్యాపారాల యందు లాభించును. గౌరవప్రదం కలుగును. సోదరులతోన కుటుంబీకులతోన సహాయం లభించును. వ్యాపార సౌఖ్యం కలుగును. వాహన సౌఖ్యం కలుగును. స్త్రీ సౌఖ్యము సంభవించును. కానీ అనారోగ్యము సంభవించును. ఈ సంఘంలో ఉన్నత స్థితి లభించును. తొమ్మిదవది ధనుస్సు రాశి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ సంవత్సరం అన్ని రంగముల వారికి ఆర్థికంగా లాభించును. మానసికంగా సాంఘికంగా గొప్ప కాలము. మీ సామర్థ్యం పెరుగును. సంఘంలో మీకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభించును. అన్ని రంగముల వారికి యోగదాయకంగా ఉండును. ఆదాయం పెరుగును. స్థిరాస్తిని వృద్ధి చేస్తారు. జీవన సౌఖ్యం కలుగును. నూతన వస్త్ర వస్తు వాహన లాభాలు సంభవించును. నూతన గృహ నిర్మాణాలు కలిసి వచ్చును. పదవది మకర రాశి. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి.
ఈ సంవత్సరము ఆర్థికంగా బాగుండును. వృత్తి వ్యాపారాలు అనుకూలించును. దేహ సౌఖ్యము కలుగును. నూతన గృహ నిర్మాణము, సంతానము వృద్ధి చెందును. నూతన స్త్రీ పరిచయాలు ఏర్పడును. మిత్ర సౌఖ్యము కలుగును. శత్రువులపై జయం కలుగును. భార్యతో విరోధములు తప్పవు. బంధువులు ద్వేషించుకుంటారు. సంఘంలో ఉన్నత వర్గాల వారితో కలయికలు ఏర్పడును. పదకొండవ కుంభరాశి. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. ఈ సంవత్సరం ఏల్నాటి శని ప్రభావం తీవ్రంగా ఉండును. చేయి వృత్తి వ్యాపారాలు యందు అనుకూలం ఉండదు. అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి. ఆర్థిక ఇబ్బందులు, రుణాలు ఏర్పడును. కుటుంబ వ్యక్తులతో తగాదాలు ఏర్పడును. మిత్రదోహం సంభవించును. స్త్రీ సౌఖ్యం తగ్గును. ఆరోగ్య భంగములు ఏర్పడును. సంఘంలో అవమానాలు ఎదుర్కొంటారు. పన్నెండు మీనరాశి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు.
ఈ సంవత్సరం ఏల్నాటి శని ప్రభావం చేత ఏ పని తలపెట్టినా నిలిచిపోవును. దొంగల వల్ల ఖరీదైనటువంటి వస్తువులు పోగొట్టుకుందురు. వ్యాపారములు యందు నష్టం సంభవించును. అలాగే మార్పులు సంభవించును. ఆరోగ్య భంగములు ఏర్పడును. వృధా కాలయాపన సంభవించును. నరములకు సంబంధించినటువంటి వ్యాధుల చేత బాధపడుదురు. కోర్టు వ్యవహారముల యందు అపజయం కలుగును.
జాతకపరమైనటువంటి దోషములు మరియు పరిహారముల కొరకు కామెంట్ చేయండి. అలాగే మరొకసారి ప్రేక్షకులందరికీ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం క్రోధీనామ సంవత్సరం. మీ అందరికీ
ఆ జగన్మాత ఆయుర ఆరోగ్య ఐశ్వర్య ధర్మార్థ కామ మోక్షములను ప్రసాదించాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.